సో చాలామందికి సిరోహి పోతులు రాజస్థాన్ నుంచి ఎట్లా తెస్తున్నారు, సో ఎట్లా వస్తున్నాయి అని చాలామందికి తెలియదు. సో చూసుకోవచ్చు, అన్నీ కూడా <coughs> సిరోహి పోతులు, సిరోహి మేకలు కూడా ఉన్నాయి, సిరోహి పిల్లలు కూడా ఉన్నాయి ఇక్కడ. రాజస్థాన్ మేకలు, రాజస్థాన్ పిల్లలు, రాజస్థాన్ పోతులు అండి. సో చాలా మందికి తెలియదు. ఇప్పుడు నేను మార్కెట్లోకి వచ్చినాయి ఈ మేకలన్నీ, పోతులు మేకలు అన్నీ కూడా చూసుకోవచ్చు, అన్ని మేకలు. సో ఇక్కడ ఉన్నటువంటివి పోతులు ఉన్నాయి. సో ఒకసారి వీటిని ఎలా తెస్తున్నారు, అలాగే రాజస్థాన్ నుంచి వీళ్ళ దగ్గర ఎన్ని ఉంటాయి మొత్తం అని కూడా ఒకసారి అయితే అడిగేద్దామండి. అంటే రాజస్థాన్ నుంచి తెస్తారంట ప్రతి వారము 50 నుంచి 100 వరకు అయితే పోతులు అయితే మనకు రాజస్థాన్ నుంచి అయితే మనకి ఏపీకి అయితే తరలిస్తారండి. వీళ్ళు ఏ ఏ సంతకు వస్తారు, ఏ వారం ఎక్కడెక్కడికి తీసుకెళ్తారు, ఎన్నెన్ని జరుగుతాయో ఒకసారి అడుగుదాము. అంటే ప్రతి వారం ఎట్లా ఎన్ని తీసుకొస్తారన్నా అక్కడి నుంచి, రాజస్థాన్ నుంచి?
100.
సో ప్రతి వారం వచ్చేసి ఈ పోతులన్నీ కూడా ఒక 100 దాకా అయితే తీసుకొస్తారంట ఫ్రెండ్స్. అంటే ఎవరికైనా కావాలంటే కూడా మీరు హెల్ప్ చేస్తారు ఇక్కడ. సో ప్రతి వారం ఉంటాయి కాబట్టి మీరు చెప్తే ఆర్డర్ కూడా తెచ్చిస్తారు.
ఆర్డర్ కూడా తెచ్చిస్తాం.
సో మీకు ఎవరికైనా కావాలంటే కూడా వీటిని ఆర్డర్ కూడా <coughs> చేసుకోవచ్చు అంట. సో మీరు ఎక్కడన్నా? మీరు ఎక్కడ?
మాది వెంకటగిరి, తిరుపతి పక్కన.
వెంకటగిరి, తిరుపతి పక్కన. సో తిరుపతి పక్కన వెంకటగిరిలో అయితే ఉంటారండి అన్నగారు. సో ప్రజెంట్ వచ్చేసి మన కదిరి సంతకైతే తీసుకొచ్చారు వీటిని. సో ఎవరికైనా కావాలనుకుంటే ఒకసారి నా నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, నేనైతే మాట్లాడి ఈ పోతులు అనేటివి మీకు అయితే ఇప్పించడం అయితే జరుగుతుంది అనమాట. సో సపరేట్గా ఈ వీడియో ఎందుకు పెడుతున్నామంటే రాజస్థాన్లో మోసాలు అనేటివి చాలా జరుగుతాయి. బట్ వీళ్ళు ఇక్కడికి ఎట్లా తీసుకొస్తున్నారు ఏమనేది మొత్తం అని కూడా అయితే ఒకసారి అయితే అడుగుదాము. అది కూడా అక్కడ మోసాలు ఎక్కువ కదనా, ఎట్లా తీసుకొస్తారు మేము మళ్ళా?
మనకు ఆడ అమ్మే వాళ్ళు ఒకరు ఉంటారన్నమాట, సేట్ అని.
మీకు బాగా తెలిసిన వాళ్ళు
అతను మనకు కొనిచ్చి అతనే బేరం చేసి అన్ని చేసి లోడ్ వేసి మన ఊరికి వచ్చేదాకా జవాబుదారి తీసుకుంటాడు.
పంపిస్తారు. ఆహా, ఇక్కడికి వచ్చిన తర్వాత డబ్బు వేస్తారా?
డబ్బు ఫస్ట్ మనం అక్కడ పోయాక డబ్బు కట్టాలి, సంతలో మాదిరిగానే.
డబ్బు ఆహా, ఓకే ఓకే, అయితే మంచి వాళ్ళు పడకపోతే. సో అక్కడ మోసాలు అనేటివి చాలా జరుగుతాయి. బట్ మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ద్వారా మనం <coughs> లోడ్ ఎత్తిన తర్వాత పంపిస్తారు, డబ్బు కూడా కట్టేయాలి అయితే చెప్తున్నానండి. సో మీరు కూడా ఎవరైనా కూడా పోతులు కావాలనుకుంటే నా నెంబర్కి అయితే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. నేను ఏమన్నా నెంబర్ పెట్టుకుంటాను, కావాలనుకుంటే మనం పోతులు బేరం అయితే ఇప్పించడం అయితే జరుగుతుంది అనమాట. ఓకే, ఇక్కడ ఉన్నాయి సిరోహి మేకలే ఇవి. ఈ మేక పోతులు లేటేనా? ఇవి కూడా పోతులు, ఈ పోతులు లేటేనా? సపరేట్ అయ్యే. సో ఓకే ఫ్రెండ్స్, ఇంక మనం పక్కన అయితే వెళ్ళి మన వీడియోలో అయితే తీసుకుందాం. సో ఒకసారి సిరోహి పోతులు కావాలనుకున్న వాళ్ళు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ అయితే మళ్ళీ కలుస్తాను. జై జవాన్, జై కిసాన్.